రాయచోట్లో అరెస్ట్ అయిన హిందువులను వెంటనే, హిందువులపై దాడి చేసిన వారిని వెంటనే, హిందువులపై దాడి చేసిన వారిని రాయచోట్లో అరెస్ట్ అయిన హిందువులను వెంటనే రాయచోట్లో అరెస్ట్ అయిన హిందువులను వెంటనే.
విడుదల చేయాలి.
జై శ్రీరామ్, జై భారత్ మాతా కీ జై. శ్రీరామ్. రాయచోటిలో అరెస్ట్ అయిన హిందువులను వెంటనే, రాయచోట్లో హిందువులపై దాడి జరిపిన వారిని వెంటనే.
సుబ్బన్న హరి కొంచెం స్లో దయవుంచి స్లోగా పనియండి. వెనుకు చాలా ఏజుడు వాళ్ళు ఉన్నారు, వయసు రీత్యా నడచలేని వాళ్ళు ఉన్నారు. భారత్ మాతా కీ భలో, భారత్ మాతా కీ. హిందువులపై జరుగుతున్న దాడులను వెంటనే, హిందువులపై జరుగుతున్న దాడులు వెంటనే అరికట్టాలి. హిందువులపై జరుగుతున్న దాడులు వెంటనే, హిందువులపై జరుగుతున్న దాడులు వెంటనే అక్రమ కేసులో అరెస్ట్ చేయాలి. అక్రమ కేసులో అరెస్ట్ అయిన వారిని వెంటనే, దాడులు వెంటనే, హిందువులపై జరుగుతున్న దాడులు వెంటనే, హిందువులపై చూచి పంపిస్తాం. మరి కలెక్టర్ గారు ఎంతమంది అనుమతిస్తారో లేదంటే విషయం హిందువులపై జరుగుతున్న దాడులు, హిందూ దేవాలయాలపై చెప్పిన టైం, వారు చెప్పిన సంఖ్య, వారు చెప్పిన విధానాలతో ఆంక్షలు లేకుండా మన దేవీ దేవతల ఉత్సవాలు మనం చేసుకున్న రోజే నిజంగా మనకు స్వతంత్రం వచ్చినట్టు. ఇప్పుడు కూడా స్వతంత్రం వచ్చిందనే భావన తప్ప మిగతా వాళ్ళకు లేని ఆంక్షలు మనకున్నాయి. మిగతా లేని దేవతల ఉత్సవాలకు మాత్రమే ఉన్నాయి. హిందీ దేవీ దేవతల విగ్రహాలు పెట్టడానికి మాత్రమే ఉన్నాయి. హిందువుల పైన దయ ఉంచి ప్రభుత్వానికి కానీ ప్రభుత్వ అధికారులకు కానీ ఒకటే సూచిస్తున్నాం, హిందువుల పైన మీ కక్ష సాధింపు చర్యలు మానుకోవాలి. హిందువులు కూడా ఈ భారతదేశం వారే, భారతదేశంలో ఎక్కువగా ఉన్నవారే. కాబట్టి ఎవరు కూడా హిందువుల యొక్క మనోభావాలను దెబ్బతీసే విధంగా హిందువులపై ఎలా
దాడి చేసిన వారిని వెంటనే, హిందువులపై దాడి చేసిన వారిని
హిందువుల ఐక్యత, హిందువుల ఐక్యత, హిందువుల ఐక్యతలు జరుగుతున్న వారిని వెంటనే, హిందువులపై జరుగుతున్న దాడులు వెంటనే, హిందువులపై అక్రమ కేసులు పెట్టిన వారిని వెంటనే. జై శ్రీరామ్.
హిందువులపై దాడి చేసిన పోలీసులను We want, we want, down, down police!
జై శ్రీరామ్, జై శ్రీరామ్. దయవుంచి ఎవరు కూడా అందరూ కూడా నినాదాలతో వెళ్ళాలి, స్లోగా వెళ్ళాలి, ఎవరు ముందు వెళ్ళొద్దు. జై శ్రీరామ్, భారత్ మాతా కీ
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, భారత్ మాతా కీ, భారత్ మాతా కీ.
బాబు పాటాపు పాటాపు. భారత్ హర హర మహాదేవ, హర హర మహాదేవ, జై శ్రీరామ్, జై శ్రీరామ్. అందరూ కూడా ఆగాలి. స్వామి గారు అక్కడే ఉండండి, ఆగాలి ఆగాల రామన్న, కొంచెం సేపు ఆగండి అందరూ. వారి యొక్క అమూల్యమైన స్వామివారు.
వారి పరిచయం.
జై శ్రీరామ్, జై శ్రీరామ్.
మేము హిందువుల సోదరులను ఎవరైతే జైల్లో పెట్టారో వాళ్ళందరినీ ఇప్పుడే విడుదల చేసి ఎవరైతే ఆ రోజు అల్లరికి కారణమైనటువంటి అల్లరి మూకలు ఉన్నారో వాళ్ళను చట్టపరంగా శిక్షించాలని ఈ శాంతియుతమైనటువంటి ర్యాలీలో కోరుతున్నాం. ఎందుకంటే అనాదిగా ఉన్నటువంటి సనాతన ధర్మం అనేది ఈ హిందూ దేశంలో, హిందూ మతం ముఖ్యంగా ఉన్నటువంటి ఈ దేశంలో మనకే అన్యాయం జరిగితే మనమందరం ఒక్కటే ఈ హిందూ ధర్మాన్ని మరియు జాతిని ఏకతాటిపై నడిపి మరియు ఆ వీరభద్ర స్వామి యొక్క కీర్తిని మరీ పెంచాలని. జై వీరభద్ర! బోలో భారత్ మాతాకి, బోలో భారత్ మాతాకి. వెంటనే మేము ఈ శాంతియుతంగా చేస్తున్నటువంటి ర్యాలీని గమనించి ఎవరైతే ప్రభుత్వ అధికారులు పెద్దలు ఉన్నారో వాళ్ళను వెంటనే విడుదల చేయాలి. ఎక్కువ నిర్దాక్షిణ్యంగా మా యొక్క హిందూ పండుగల మీద, హిందూ దేవాలయాల మీద, హిందూ ఆచార్యుల మీద, హిందూ మతం మీద దాడి చేస్తున్నటువంటి అల్లరి ముక్కులకు మీరు చట్టపరంగా శిక్షించకపోతే మేమే బుద్ధి చెబుతామని. జై బోలో భారత్ మాతాకి, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. దేవాలయ వ్యవస్థల మీద దాడి, దేవీ దేవతలను కించపరటం, మా గ్రంథాలను తక్కువ చేసి మాట్లాడటం, ఇలా చేస్తూ మా అందరి మనోభావాలను దెబ్బతీస్తూ మా మీద ఇటువంటి దాడులు చేస్తున్నటువంటి వారిని వెంటనే శిక్షించాలి. మా ధర్మరక్షకుల్ని వెంటనే విడుదల చేయాలి. జై శ్రీరామ్. రాయచోటిలో హిందూ మీద జరిగినటువంటి దాడిని, రాయచోటి శ్రీ వీరభద్ర స్వామి ఉత్సవాల్లో జరిగినటువంటి దాడిని, రాయచోటిలో శ్రీ వీరభద్ర స్వామి గారి ఉత్సవాల మీద జరిగినటువంటి దాడిని మేము తీవ్రంగా ఖండిస్తూ, ఎందుకంటే అనాదిగా సనాతన వైదిక ధర్మం ఉంది, కొన్ని వేల లక్షల సంవత్సరాల నుండి ఈ భూమి మీద ఉన్నటువంటి ఈ ధర్మంలో, ఈ దేవాలయ వ్యవస్థలలో జరుపుకున్నటువంటి ఉత్సవాలను ఆటంకపరుస్తూ వాటి మీద దాడి చేస్తూ మమ్మల్ని ఎంతో ఇబ్బంది పెడుతున్నటువంటి మిగతా వారు ఎవరైనా ఉన్నారో వాళ్ళను మేము ఈ కలెక్టర్ గారి సమక్షంలో శాంతియుతంగా ర్యాలీ చేసి వాళ్ళందరినీ శిక్షించి అనవసరంగా ఎటువంటి తప్పు చేయకుండా మా యొక్క హిందువులు మరియు ఆర్ఎస్ఎస్ కార్యకర్తలు మరియు విశ్వ హిందూ పరిషత్ కార్యకర్తలను అమానుషంగా జైల్లో ఉంచినటువంటి ఆ ఎస్ఐని కూడా చట్టపరంగా శిక్షించాలని మేము కలెక్టర్ గారిని శాంతియుతంగా ర్యాలీలో కోరుతూ, మా దేవాలయాలు, మా మత సంస్థలు మరియు మా హిందువులు, మా ధార్మిక సంస్థలు, విశ్వ హిందూ పరిషత్, ఆర్ఎస్ఎస్ లాంటి వంటి సంఘాలను ఇబ్బంది పెడుతూ మేము చేసే ఉత్సవాలను, సాంప్రదాయాలను, సంస్కృతులను ఆటంకపరుస్తున్నటువంటి వారిని శిక్షించి అందరికీ సమాన హక్కులు కల్పించి అనాదిగా వస్తున్నటువంటి మా సాంప్రదాయాలను, సంస్కృతులను మేము చేసుకునేలా ఎటువంటి ఆటంకాలు లేకుండా చూడాలని మేము ప్రభుత్వాల్ని కూడా కోరుతూ, ప్రభుత్వ పెద్దలను కోరుతూ, ఇలాంటివి మళ్ళీ జరగకుండా మేము హిందువులం అందరము ముందుకు వచ్చి ఈరోజు ఇలా చేస్తున్నాం శాంతియుతంగా అంటే ఇలాంటి ఎటువైనా సమస్యలు మళ్ళీ పునరావృతం కాకూడదు. మేము అందరము ఏకకంఠంతో కోరుకున్నది ఏమిటంటే మా దేవుళ్ళు, దేవాలయ వ్యవస్థలు, ధార్మిక సంస్థల మీద జరిగినటువంటి ఏ దాడైనా ప్రతి హిందూ మీద జరిగినటువంటి దాడిగానే మేము చూస్తాము. కానీ ఏదో వాళ్ళను వదిలిపెట్టే ప్రసక్తి లేదు. ఖచ్చితంగా జైల్లో ఉంచినటువంటి మా హిందూ సోదరులందరినీ వెంటనే విడిచిపెట్టాలి. అంతేకాకుండా జ్యోతి క్షేత్రంలో ఎవరు అక్కడికి వెళ్ళి ప్రభుత్వ సంస్థలు అక్కడ కూల్చేస్తున్నారు, దాన్ని కూడా మీరు మానవతా దృక్పథంతో ఆలోచించాలి. కొన్ని లక్షల మందికి భోజనం పెట్టి కడుపు నింపుతున్నటువంటి ఆ మహాత్ముడు కాసిరెడ్డి నాయన గారు ఆడ కట్టినటువంటి జ్యోతి క్షేత్రంలో అన్నదాన సంస్థను మీరు కూల్చడం అన్నది మానవీయ దృక్పథంలో చూస్తే అది కరెక్ట్ కాదనిపిస్తుంది. కాబట్టి ఎంతో పెద్ద పెద్ద నేరస్తుల్నే మానవీయ దృక్పథంతో చూసి విడుదల చేశారు ఎన్నో కోర్టులు. అలాగనే ఈ అన్నదాన కార్యక్రమాన్ని, జ్యోతి క్షేత్రాన్ని కూడా మానవీయ దృక్పథంతో చూసి కొన్ని లక్షల మంది కడుపును నింపుతున్నటువంటి ఆ మహానుభావుని క్షేత్రాన్ని పరిరక్షించాలి, కాపాడాలి, ప్రొటెక్ట్ చేయాలి, ప్రమోట్ చేయాలి. కానీ ఇలా నిర్దాక్షిణ్యంగా కూల్చివేయడం కూడా తగదని మేము ప్రభుత్వానికి విన్నవిస్తూ మేము చెప్పదలుచుకున్నది ఏమిటంటే మా హిందూ ధర్మాన్ని, ధార్మిక సంస్థలను, దేవాలయాలను, దేవాలయ వ్యవస్థలను, మా శాస్త్రాలను, గురువులను, హైందవులను ఎవరు ఒక మాటన్నా ఏదైనా వ్యతిరేకంగా ఒక కార్యక్రమం చేసినా సహించేది లేనే లేదు. అందరం ఒకటైతాం, శాంతియుతంగా చేస్తాం. మీరు వినకపోతే, పట్టించుకోకపోతే ఇది ఎంతవరకైనా వెళ్తుంది అని మేము చెప్పడం జరుగుతుంది.